హాయ్ అండి, welcome to Raji's world. Hi hi. ఇవాల్టి వీడియో వచ్చేసి మా husband తెచ్చాడండి, షాపింగ్ చేశాడు. అదేంటో చూపిస్తాను రండి మీకు కూడా. ఇది వచ్చేసండి మా సోఫా కవర్స్ అస్సలు బాగలేదండి. ఫోర్ ఇయర్స్ అయింది ఈ సోఫా కవర్స్ తెచ్చి, అంతా కలర్ పోయి పిల్లలు బాగా పాడు చేశారండి. అందుకని మొన్న ఈ మధ్య మా husband అయితే గుంటూరు వెళ్ళారు, దీనికోసం షాపింగ్ చేశారండి. ఆ షాపింగ్ పేరు వచ్చేసి, షాప్ పేరు వచ్చేసి శాలిని అండి, శాలినీస్. దీంట్లో అయితే అన్నీ ఉంటాయండి, ఏ టు జెడ్. మనకి కర్టన్స్ అయితేనేమి, సోఫా ఏంటి, ఇంకా క్లాత్స్, టవల్స్, దుప్పట్లు ప్రతిదీ ఉంటుందండి. మా సోఫాది అయితే చూడండి పాతది ఎంత పీలిపోయినట్టు అయిపోయిందో, బాగలేదు కదా, అందుకని నేను ఇది తెప్పించాను చూడండి. మా వారు వెళ్ళారు ఒక్కరే, ఇది తెచ్చారు. మా వారి సెలక్షన్ ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మన సోఫా లుక్ ఎలా ఉంది పాతది చూపిస్తున్నాను. తెచ్చినప్పుడైతే బాగుందండి, ఇప్పుడైతే ఆ ఫ్లవర్స్ కలర్స్ అన్నీ పోయి అస్సలు బాగాలేదు. అక్కడక్కడ చూడండి చిన్న చిన్న హోల్స్ కూడా పడ్డాయి మన మన పిల్లలు చేసే గొడవకి. ఇప్పుడు దీనికి మనం కొత్తది ఏమేమి తెచ్చాడు, ఎలా ఏ తన సెలక్షన్ ఏంటి అని అని చూపిస్తాను రండి, వేసి కూడా చూపిస్తాను చూడండి. ఇది తెచ్చాడండి. నేను డైలీ వేర్ది తే బావా అంటే కాదు, ఇది గ్రాండ్గా కొంచెం ఫెస్టివల్స్కి అలా పూజలు అలా చేసుకున్నావు కదా, అప్పుడైతే ఇది వేసుకో, డైలీ వేర్కి తర్వాత తెస్తా అన్నాడు. దీని మీదకి కుషాన్స్ లేవంటండి, కుషాన్స్కి పిల్లో కవర్స్ తనకి ఇది సెట్ అయింది అనిపించి ఇది బాగుంటుంది అనిపించిందంట, ఇవి తెచ్చాడు. దీనికి జిప్ కూడా ఉందండి చూడండి, చాలా అయితే చాలా బాగుంది. ఈ పిల్లో కవర్ వచ్చేసి అది స్పన్ కాదండి, ఒక మహమ్మద్ క్లాత్ ఉంటుంది చూడండి, ఆ క్లాత్లో ఉంది. క్లాత్ అయితే పట్టుకుంటే జారిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంది. షైనింగ్ చూడండి ఎంత బాగా మెరుస్తుందో. మేము ఎప్పుడు ఏ సోఫా కవర్స్కి వెళ్ళాలి అంటే గుంటూరులోనే తెచ్చుకుంటామండి, ఎందుకంటే మా సోఫా కవర్స్ వినుకొండలో ఉండవు. ఇప్పుడైతే ఓవరాల్గా పైన కింద షీట్స్ తీసేసి కొత్తవి తెచ్చేసుకున్న వేసుకొని పిల్లోస్ పెట్టి లుక్ ఎలా ఉందో చూపిస్తాను రండి. ఎలా ఉందో మా వారి సెలక్షన్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. దీంట్లో అయితే కలర్స్ ఉండవంటండి, వీటిలో డిజైన్స్ మారుతాయి అంటే. నేను ఇంకో కలర్ ఏదన్నా ఉందా అంటే కలర్ ఉండదు, డిజైన్ మారుతుంది. ఎందుకంటే ఇది గ్రాండ్ లుక్గా ఉంటుంది కాబట్టి వీటిల్లో ఇవే తెస్తారు అని అన్నాడు. ఇదిగోండి ఆ సోఫా కవర్స్ మీదకి ఈ పిల్లో కవర్స్ తెచ్చాడు మా husband. ఇది అండి లుక్.
ఇది మా పాత సోఫా లుక్ అండి, సోఫా కవర్స్ లుక్. ఇవి కూడా నేను అక్కడే షాన్లీస్లోనే తెచ్చానండి. ఆ దిండు కవర్స్, ఆ కవర్స్ తెచ్చి ఫోర్ ఇయర్స్ అయిందండి కరెక్ట్గా. ఇప్పుడు మీరు చూడండి బిఫోర్ ఆఫ్టర్, ముందు ఎలా ఉంది అలా ఉంది. చూసి కామెంట్ చేయండి.